కాశీ ద్వారా దీప పరిస్థితి తెలుసుకుని సుమిత్రను కలిసి నిజం చెప్పిన దాసు, షాక్లో జ్యోత్స్న. ఇంతకు ఏం జరిగింది? కాశీ ద్వారా దాసు నిజం తెలుసుకోవటం ఏంటి? మరి సుమిత్రను కలిసి దాసు ఏం నిజం చెప్పాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీద ఇక జ్యోత్స్న అయితే చాలా తెలివిగా దీపని పనిలో పెట్టి తనని ఇబ్బంది పెడుతున్నాను అనుకుంటూ చాలా హ్యాపీగా ఉంది. అంతేకాదు, పుట్టినరోజు రోజున కూడా అటు దీపని బాధ పెడుతూనే చాలా సంతోషపడింది. ఈలోపు కాశీ, స్వప్న ఇద్దరూ కూడా ఈ విషయాలన్నీ తెలుసుకుని చాలా బాధపడుతూ ఉంటారు. కాశీ కార్తీక్ కోసం ఫోన్ చేస్తే కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి అనసూయకు కాల్ చేసి అడుగుతాడు. అనసూయ జరిగిన విషయం చెప్తుంది. పుట్టినరోజు కాబట్టి అక్కడికి వెళ్లారు అని చెప్పేసేసి. దాంతో ఇక కాశీ అవునా అంటూ ఉంటే, మీరు వెళ్ళలేదా అనగానే, ఎందుకు, నిన్న వెళ్ళినప్పుడు జరిగింది చాలదా ఏంటి? చాలా గొప్ప కుటుంబం అయ్యా, మొత్తానికి చాలా గొప్ప కుటుంబం అని చెప్పని అనాలి. అంటే ఎందుకలా అంటున్నారు గొప్ప కుటుంబం అని అంటే, అవును మరి ఏం చేస్తాం, దీపని ఒక మనిషిలా కూడా చూడట్లేదు సరికదా, పని మనిషి కంటే హీనంగా చూస్తున్నారు. ఆ నానమ్మ మనవరాలనైతే అసలు పట్టుకోలేకపోతున్నాం. ఏదో నా కడుపు బాధ ఆగక చెప్పాను, ఏమనుకోకయ్యా కాశీ అని చెప్పానంటే ఇక సరే అండి అని ఫోన్ పెట్టేసి మళ్ళీ కార్తీక్కి ఫోన్ చేస్తాడు. కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేయడు. ఏంటి బావ అసలు కాల్ లిఫ్ట్ చేయట్లేదు, అక్క చాలా బిజీగా ఉందా ఏంటి, బావ కూడా బిజీగా ఉన్నాడా, అసలు జ్యోత్స్నక్క ఏం చేస్తోంది, వాళ్ళిద్దరినీ పనిలో పెట్టుకోవడం ఏంటి, బావ డ్రైవర్గా ఉంటానని ఎందుకు ఒప్పుకుని ఉంటాడు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు స్వప్నతోటి. స్వప్న అయితే, మా అన్నయ్య పిచ్చోడు కాసి, ఎవరు ఏది చెప్తే అది నమ్మేస్తాడు, వినేస్తాడు, వాళ్ళ ఇష్ట ప్రకారమే చేసేస్తూ ఉంటాడు అని చెప్పానంటే, మీ అన్నయ్య ఏమి పిచ్చోడు కాదులే అంటాడు కాశీ. ఆ మరి పిచ్చోడు కాకపోతే జ్యోత్స్నకు డ్రైవర్గా వెళ్ళడం ఏంటి అని చెప్పని అంటుంది ఇక స్వప్న. బావ ఏం చేసినా అందులో ఖచ్చితంగా ఏదో ఒక రహస్యం అయితే ఉంటుంది అనగానే, అలా నీకు తెలిసిన రహస్యం ఏంటి అంటే, శౌర్య ఆపరేషన్ విషయం ఎవరికీ చెప్పకముందే బావ నాకు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. నేను బావని నడి రోడ్డు మీదే నిలదీశాను డబ్బు గురించి ఇబ్బంది పడుతుంటే. అప్పుడు తెలిసింది నాకు శౌర్య విషయం. అప్పటి వరకు శౌర్య గురించి చెప్పకుండా ఏదేదో చెప్తూ బావ టైం గడిపేశాడు. అలా ఇప్పుడు ఈ విషయంలో కూడా ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను అంటాడు కాశీ. ఇక ఆ మాటలతో ఒక్కసారిగా స్వప్న మొత్తానికి దీప వదిన్నైతే ఎంత బాధలు పెట్టాలో అంత బాధలు పెడుతోందనమాట. అయినా ఇంటి పని మనిషిగా చేయటమేంటి? ఆ విషయానికి శివనారాయణ తాత ఎలా ఒప్పుకున్నాడు? సుమిత్ర అత్తయ్య ఇంకా సుమిత్ర పెద్దమ్మ ఇంకా దశరథ పెద్దనాన్న ఎందుకు ఒప్పుకున్నారు? అత్తయ్య సారీ సుమిత్ర అత్తయ్య ఇంకా దశరథ మావయ్య ఎందుకు ఒప్పుకున్నారు అని చెప్పి స్వప్న అంటూ ఉంటే ఇక కాశీ అయితే సరే జరిగిపోయిన దాని గురించి జరుగుతున్న దాని గురించి మనం ఏమీ చేయలేం, విశ్లేషించలేం, రేపు ఒకసారి బావను కలిసి విషయం ఏంటో కనుక్కుంటాను అంటాడు. ఇక ఎవరో అటుగా వెళ్లిన శబ్దం వినపడి గబగబా చూసేసరికి దూరంగా దాసు ఇంట్లోకి వచ్చి వెళ్లిపోతున్నట్టు కనపడుతుంది కాశీకి. నాన్న ఇదేంటి ఇంటికొచ్చారు, వచ్చిన వాళ్ళు మనల్ని కలవకుండా గబగబా వెళ్ళిపోతున్నారేంటి అని చెప్పని అంటూ ఇక స్వప్న నువ్వుండు, నేను బండేసుకుని వెళ్ళి నాన్నని ఇంటికి తీసుకొస్తాను అంటాడు కాశీ. ఇక అలా అనేసరికి స్వప్న అక్కడ ఆగిపోతుంది. కాశీ గబగబా వెళ్తాడు. కానీ కాశీ వెళ్లేసరికే అక్కడ నుంచి దాసు వెళ్ళిపోతాడు. ఛ, ఏంటి నాన్న వచ్చింది కూడా మనం గమనించుకోలేదు, ఆయన ఇదంతా విన్నారు, దీపక్కకి ఇబ్బంది వచ్చింది అంటే ఆయన అస్సలు తట్టుకోలేరు, ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు జ్యోత్స్న, సారీ నాకేమీ అర్థం కావట్లేదు స్వప్న అంటూ ఉంటే మామయ్య వస్తారులేండి, మీరు కంగారు పడకండి అంటుంది స్వప్న. ఇక దాసు అక్కడి నుంచి వెళ్ళిపోయి ఒక గుడి దగ్గర కూర్చుంటాడు. కూర్చుని వెంటనే తన ఫోన్ ఇంట్లో ఉండిపోయింది కదా, తన బ్యాగ్లో నుంచి ఒక పుస్తకం తీసి పక్కన వాళ్ల ఫోన్ తీసుకుని ఆ పుస్తకంలో ఉన్న నెంబర్ తీసి కాల్ చేస్తాడు. ఆ కాల్ సుమిత్ర కోసం చేసిన కాల్. సుమిత్రకు ఫోన్ చేసేసరికి సుమిత్ర ఎవరు అని అంటుంది. వదిన నేను దాసుని అనగానే, ఏమయ్యా ఎక్కడికి వెళ్ళిపోయావు, నీకోసం అందరూ వెతుక్కుంటున్నారు అని చెప్పని అనగానే, అది కాదు వదిన, నేను మిమ్మల్ని అర్జెంటుగా కలవాలి, మీతో కొన్ని విషయాలు మాట్లాడాలి, కొన్ని విషయాల గురించి చెప్పాలి అని చెప్పని అంటాడు. ఏంటి, ఏం జరిగింది, ఏ విషయం గురించి నువ్వు మాట్లాడుతున్నావు దాసు అంటే, మీరు రేపు ఉదయమే గుడి దగ్గరికి రండి వదిన, మీ ఇంటి దగ్గర 3 రోడ్ల అవతల ఉంది కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి, అక్కడికి రండి, నేను మీతో అక్కడికి వచ్చి మాట్లాడతాను. నేను మీకు ఫోన్ చేసినట్టు గాని మిమ్మల్ని కలవాలనుకున్నట్టు గాని ఎవరికీ చెప్పకండి, ముఖ్యంగా జ్యోత్స్నకు తెలియనివ్వకండి అనగానే, అందరూ కలిసి నా కూతురు పేరు తీస్తారేంటి అంటుంది. మీరు సీరియస్ అవ్వద్దు వదినా, ప్లీజ్ నేను చెప్పేది వినండి అని చెప్పేసేసి అంటాడు ఇక దాస్ అయితే. సరేనని చెప్పి సుమిత్ర ఉదయాన్నే లేచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్తుంది. అక్కడ పూజ చేయించుకుని బయటకు వచ్చేసరికి దాస్ అక్కడ నుంచుని ఉంటాడు. ఎలా ఉన్నావు వదినా అంటే, నువ్వెక్కడికి వెళ్ళిపోయావయ్యా, అందరూ నీకోసం వెతుక్కుంటూ చాలా కంగారు పడుతున్నారు కదా అని అనేసరికి, అవును వదినా కంగారు పడుతున్నారు, కానీ ఏం లాభం వదినా, నేను ఉన్నా లేకపోయినా ఫలితం లేని పరిస్థితి అయిపోయింది అని అంటాడు. ఏమైంది, అసలు ఏం జరిగిందో చెప్పకుండా నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని సుమిత్ర అనేసరికి, ఏమి లేదు వదినా, మీ ఇంట్లో పని మనిషి ఉందా వదినా అని అనగానే, ఆ ఉంది. ఏ ఎందుకుప్పుడు ఆ పని మనిషి గురించి నీకు బాధ అని అంటుంది సుమిత్ర. ఎవరుదినా ఆ పని మనిషి అంటే, నా కూతురు దీప అనే పని మనిషిని పెట్టిందిలే అని అనగానే, అవునా వదినా, దీప మీ ఇంట్లో ఎందుకు పనిచేయాల్సి వస్తోంది అని చెప్పనంటే, కార్తీక్ రాసిన అగ్రిమెంట్ వల్ల అంటుంది ఇక సుమిత్ర. కార్తీక్ ఆ అగ్రిమెంట్ ఎందుకు రాశాడు వదినా అంటే, దీపను బ్రతికించుకోవటానికి బ్లడ్ కావాలి కదా, దానికోసం అని చెప్పి రాశాడు అని అంటుంది. వదినా, అదంతా నీకు నీ కూతురు చెప్పిన విషయమే కాని జరిగిందేంటో నీకు తెలియదు కదా. దీప ప్రాణాలని బేరం పెట్టి కార్తీక్తో అగ్రిమెంట్ మీద సంతకం చేయించుకుంది జ్యోత్స్న అని అనగానే, సరే ఏదైతే అదయింది, సంతకం చేయించుకోవటం వల్ల వాళ్ళిద్దరూ ఒకరు మా ఇంట్లో డ్రైవరు, ఒకరు మా ఇంట్లో పనివాళ్లు అయ్యారు. ఇప్పుడు మా ఇంటి పని మనిషి గురించి నువ్వెందుకు అడుగుతున్నావు దాసు అంటుంది సుమిత్ర. మీ ఇంటి పని మనిషి గురించి నేను అడగట్లేదు, మీ ఇంటి పని మనిషి కూతురు గురించి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను అంటాడు. పని మనిషి కూతురా? ఎవరు? మా ఇంట్లో ఏ పని మనిషి కూతురు లేరు. ఓ శౌర్య గురించా? అది పని మనిషి కూతురు అవ్వదు, నా మనవరాలవుతుంది అని అనగానే, నేను చెప్తోంది శౌర్య గురించి కాదు వదినా, జ్యోత్స్న గురించి అంటాడు. జ్యోత్స్న పని మనిషి కూతురేంటి, ఏం మాట్లాడుతున్నావు దాసు అని చెప్పని అనగానే, జ్యోత్స్న పని మనిషి కూతురే వదినా, ఖచ్చితంగా పని మనిషి కూతురే. ఎందుకో చెప్పనా? జ్యోత్స్న నా కూతురు కాబట్టి అని అంటాడు. నీ కూతురా? ఏం మాట్లాడుతున్నావు దాసు అంటే, వదినా నీకొక విషయం తెలుసా? నా తల మీద ఎవరో కొడితే నేను చావంచుల దాకా వెళ్లి గతాన్ని మర్చిపోయాను కదా. అలా నా తల మీద కొట్టింది ఎవరో తెలుసా? జ్యోత్స్న అంటాడు. ఏంటి, జ్యోత్స్న నీ తల మీద కొట్టిందా అని అంటుంది సుమిత్ర. అవును వదినా. అలా ఎందుకు కొట్టిందో తెలుసా వదినా? నేను నిజం బయట పెట్టకుండా ఉండడం కోసం అని అంటాడు. నిజం బయట పెట్టకుండానా? ఏం నిజం బయట పెట్టకుండా ఉండడం కోసం అని చెప్పి సుమిత్ర అడుగుతుంది. అది ఏం నిజం అంటే అని చెప్పని అంటూ ఉంటే, చెప్తాను, ఏం నిజమో నీకు చెప్తాను వదినా అని చెప్పేసేసి, నా కూతురైనటువంటి జ్యోత్స్న నన్ను చంపాలనుకున్నది ఎందుకంటే దీప నీ కూతురనే విషయాన్ని ఎక్కడ బయట పెడతానోనని. ఆ ఇంటికి వారసురాలైన దీప ఆ ఇంట్లో పని మనిషిగా ఉండడమేంటొదినా అనగానే, ఏంటి దీప నా కూతురా? ఏం మాట్లాడుతున్నావు దాసు, ఇది ఒక కొత్త నాటకం ఆడమని చెప్పి కార్తీక్ పంపించాడా అని అంటుంది. లేదు వదినా, ఇదే అసలు నిజం, మీకు తెలియాల్సిన నిజం. అన్నయ్యకి ఎన్నోసార్లు చెప్పాలనుకున్నాను, నాకు అవ్వలేదు అని చెప్పని అనగానే, ఏంటి దాసు నువ్వు మాట్లాడేది, దీప నా కూతురేంటి అనగానే, ఇక దాసు అప్పుడు మొత్తం నిజాలు చెప్పుకుంటూ వస్తాడు. అలా చెప్పేసరికి ఇక వెంటనే చాలా చాలా ఆలోచనలో పడిపోతుంది సుమిత్ర. ఇక అలా ఆలోచనలో పడ్డ సుమిత్ర నిదానంగా ఇంటికి చేరుకుంటుంది. దాస్ చెప్పిన ఒక్కొక్క విషయాలు సుమిత్ర మనసుని కలవరపరుస్తూ ఉంటాయి. ఇక ఇంటికొచ్చిన సుమిత్రను చూసి, మమ్మీ ఎక్కడికి వెళ్ళావు ఉదయాన్నే? బెడ్ కాఫీ కూడా ఇవ్వకుండా ఈ పని మనిషి ఎక్కడికి పోయిందో, ఎంత పిలిచినా పలకట్లేదు అని చెప్పని అంటే, ఏ కిందికి వెళ్లి బెడ్ కాఫీ కలుపుకోలేవా అంటుంది సుమిత్ర. ఏంటి మమ్మీ చాలా సీరియస్గా ఉన్నావు, నన్ను బెడ్ కాఫీ కలుపుకోమంటున్నావు అనగానే, ఏ పళ్ళు నేర్చుకోవటం తప్ప లేకపోతే రేపు అత్తారింట్లో కూడా అత్తగారు బెడ్ కాఫీ కలిపి తీసుకొస్తారా? వెళ్ళి కలుపుకుని తాగు అని చెప్పని అంటూ దీపా దీపా అని చెప్పి పిలుస్తుంది. గార్డెన్ నుంచి దీప అమ్మగారు అని చెప్పని గబగబా వచ్చేసరికి అమ్మగారు అవసరం లేదు, అమ్మ అని పిలువు చాలు అని చెప్పని అంటుంది. ఇక వెంటనే దీప ఆలోచిస్తూ అది అమ్మ అని అనగానే పిలువన్నానుగా పిలువు అంటుంది. జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మమ్మీ ఇలా మారిపోయింది అనుకుంటూ చూస్తూ ఉండగానే, ఏం జ్యోత్స్న కాఫీ కలుపుకున్నావా? నాకు కూడా కాఫీ కలిపి తీసుకురా అంటూ దీప ఇట్రా, ఏంటి కబుర్లు, శౌర్య ఏం చేస్తోంది అంటుంది. అసలు జ్యోత్స్నకి ఏమీ అర్థం కాదు, పిచ్చి పట్టినట్టు అయిపోతుంది. మరి ఇప్పుడు సుమిత్ర జ్యోత్స్నకి ఏ రకంగా షాకులు ఇవ్వబోతోంది? షాకుల మీద షాకులు ఇచ్చి జ్యోత్స్నకు నిజాన్ని చెప్తుందా, లేక జ్యోత్స్న తనంతట తానే సుమిత్రకు నిజం తెలిసిపోయిందని తెలిసేలా చేస్తుందా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ వీడియోని షేర్ చేయండి. ఛానల్ ఇప్పుడే చూస్తున్నారా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. Thank you.